దేవుని వాక్యాన్ని అనుదినం ఆయన గడప యొద్ద కాచుకొని ఆయన ఉపదేశం వినివారు ధన్యులు అని రాయబడింది. ఆయన వాక్యోపదేశాన్ని రాసుకుందాం. డైరీలు తీసుకోండి, మీ పెన్స్ రెడీ చేసుకోండి. నీ పక్షమున యుద్ధం చేసే దేవుడు. నీ పక్షమున ఎవరు యుద్ధం చేస్తారు? నీ పక్షంగా మాట్లాడేవారు ఎవరు? ఆపదలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, అవమానం కలిగినప్పుడు, అన్యాయంగా మీ మీద ఎవరైనా నిందలు మోపినప్పుడు, అబ్బా నా పక్షంగా ఎవరైనా ఉంటే బాగుండే, నేను నిర్దోషిని, నేను ఆ దోషం చేయలేదు, నేను ఆ మాటలు అనలేదు, అందరూ నా మీద నింద వేస్తున్నారు, నా పక్షంగా ఎవరైనా ఉంటే బాగుండే అని మీ అందరికీ అనిపిస్తుంది. ఆఫీస్లో ఉండొచ్చు, మీ వర్క్ ప్లేస్లో, మీరు పనిచేయ స్థలంలో, మీ వ్యాపారంలో, మీ అనుదిన దైనందిన జీవితంలో చాలాసార్లు ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అప్పుడు మీ పక్షంగా ఎవరు నిలబడలేదనుకోండి, మీకు ఎంత బాధ కలుగుతుంది. మీరు అనని మాట అన్నారని, మీరు చేయని పని చేశారని మీ మీద నిందలు వేస్తుండగా ఒక్కరైనా మీ పక్షంగా నిలబడి అతను అలాంటి వాడు కాదు, ఆమె ఎలాంటిది కాదు, వారు మాకు బాగా తెలుసు, ఇరవై ఏళ్ళుగా లేదు ఇరవై ఏడేళ్లుగా ముప్పై ఏళ్ళుగా మాకు తెలుసు, వారిని మీరు అలా మరి అపార్థం చేసుకోకండి అని మీ పక్షంగా మాట్లాడేవారు లేకపోతే మీకు ఎలా ఉంటుంది? చాలా బాధగా, చాలా వేదనగా ఉంటుంది. అంటే మీ పక్షంగా మాట్లాడేవారు మీరు ఎలా కావాలనుకుంటారో ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ పక్షంగా నేను యుద్ధం చేస్తానంటున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. మన పక్షంగా యుద్ధం చేసే దేవుడు. రాసుకున్న కొన్ని విషయాలు. దేవుని ప్రజల పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడు. దేవుడు ఇశ్రాయేలు పక్షమున యుద్ధం చేశాను అని రాయబడింది. దేవుడే ఇశ్రాయేలు పక్షమున యుద్ధం చేసింది. ఎందుకని? వారు దేవుణ్ణి నమ్మారు, జీవం గల దేవుణ్ణి ఆరాధించారు, స్తుతించారు, వారి పిల్లలకు ఆయన మాటలు నేర్పించారు, ఉదయకాలం సాయంకాలం ముందు మోకరిల్లింపు చేసి ప్రార్థన చేయించారు. కాబట్టి దేవుడే స్వయంగా తన ప్రజల పక్షంగా యుద్ధం చేశాడు. అందుకు మోషే మోషేతో దేవుడు అంటున్నాడు, భయపడకుడి. మోషే చెప్పిన మాట, అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. Praise the Lord.
Hallelujah.
Exodus chapter fourteen verse thirteen and fourteen and twenty one అక్కడ రాయబడింది కదా, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
ఎవరంటే మన పక్షం యుద్ధం చేసేవాడు దేవుడే. కాబట్టి మనం ఊరికే ఉండాలి, తొందరపడొద్దు అని దేవుని వాక్యంలో రాయబడింది. అంటే దేవుడు అంటాడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల చేస్తాడు, విజయాన్ని ఇస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఆయన వాగ్దానం చేస్తాడు. యెహోవా మీ పక్షంలో యుద్ధము చేయును. మీ కుటుంబ పక్షంగా, మీ వ్యక్తిగత జీవితంలో, మీ ఆఫీస్లో, మీ పని స్థలంలో, మీ యొక్క అనుదిన ఆర్థిక విషయాల్లో ఆయన మీ పక్షంగా యుద్ధం చేస్తే గొప్ప విజయం నాదే అన్నవారు గట్టిగా చేయెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి.
Hallelujah.
Praise the Lord. తర్వాత విషయాన్ని కూడా నేర్చుకునండి. మొదటి సమూయేలు పదిహేడు నలభై ఏడు వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. ఏమన్నాడు? అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడు. అంటే దేవుడు నిన్ను రక్షించాలి అనుకున్నప్పుడు కత్తి, ఈట, గన్ను, పిస్టలు ఏమి అక్కర్లా. దేవుడు నిన్ను రక్షించాలి అనుకుంటే అద్భుతంగా రక్షిస్తాడు. ఆయన రక్షణ కవచం మనకు ఉండాలి. ఆయనకి కత్తులు ఈటలు ఏమీ లేకుండా ఈజీగా రక్షించగలడు. ఎంతో మంది రక్షించాడు. త్రుటిలో రక్షించబడుతుంటారు, తప్పించబడుతుంటారు. శత్రువులు మన మీద పడకుండా దేవుడు తప్పిస్తూ మనల్ని కాపాడగల శక్తివంతుడు. ఐగుప్తుల చేతిలో ఇజ్రాయెల్ను కాపాడిన దేవుడు, అలాగే అమోరీయుల చేతిలో ఇజ్రాయెల్ను కాపాడిన దేవుడు, హివీల చేతిలోని దేవుడు ఇజ్రాయెల్ను కాపాడాడు. మరి పెరజ్జీల చేతిలోని ఇజ్రాయెల్ను కాపాడాడు. ఫిలిష్తీయుల చేతిలోని ఇజ్రాయేలులను భక్తి గల వారిని కాపాడాడు. నువ్వు భక్తిగా ఉంటున్నావా? ప్రార్థిస్తున్నావా? దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నావా? నిన్ను కాపాడుటకు దేవుడే తన దూతను పంపించి నిన్ను కాపాడును గాక.
ఆమేన్.
ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనం నుండి పదో వచనం వరకు, యెహోవా యందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని కాయును. ఆయన సన్నిధి దూత మనల్ని కాపాడుతుంది. తొంభై ఒకటో కీర్తన ఎనిమిది నుండి పదమూడవ వచనం వరకు, ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును, వారు తమ చేతుల మీద మిమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు, మీ పాదములకు రాయి తగలకుండా వారు మిమ్మల్ని కాపాడుతారు. Praise the Lord. మరొక విషయాన్ని తెలుసుకునండి. యెహోషాపాతు మరి మనం చూస్తున్నప్పుడు Second Chronicles chapter twenty verse twenty one to twenty three, యెహోషాపాతు స్తుతించే వారిని సైన్యం ముందు పెట్టినప్పుడు దేవుడు వారి పక్షంగా యుద్ధం చేసెను. ఆహా, యెహోషాపాతు అనేటువంటి రాజు దేవుని దగ్గర మొరపెట్టాడు, నాయన మా సైన్యం చాలా తక్కువ, మా మీదకి వచ్చే శత్రు సైన్యం చాలా గొప్పది, మేము తప్పించబడలేం, మాకు సహాయం చేయదేవా, మేము శత్రువులను ఎదుర్కోవడానికి మాకు శక్తి చాలదు అని ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, నీ సైన్యం తక్కువైనా పర్వాలేదు యెహోషాపాతు, నేను నీతో కూడా వస్తాను. శత్రువులు అన్నారు, యెహోషాపాతు గారు అతని సైన్యాన్ని కానీ మిన్నల్ని నల్లులను చంపినట్టు చంపేస్తాం, మేము అన్ని దేశాలు కలిసి వెళ్ళిపోతున్నాం వాళ్ళ దేశం మీదకి. మా ఈరోజు యుద్ధంలో జయం మాదే. వారి సంఖ్య జస్ట్ వేళ్లతో లెక్క పెట్టొచ్చు, మా సంఖ్య ఇసుక ఇసుక రేణువుల వలె ఉన్నాయి. అంత సైన్యం, మా యొక్క సైన్యం సంఖ్య ఇసుక రేణువుల వలె. వెళ్తున్నాం, గొప్ప జయంతో వచ్చేస్తాం, ఇజ్రాయెల్ మొత్తం తుడిచేస్తామని చెప్పి బయలుదేరారు. అయితే యెహోషాపాతు రాజు మోకరిల్లి, నాయనా మాకు ఎటు తోచక ఉన్నది, ఏం చేయాలో మాకు అర్థం కావట్లా, మా ఈటలు, మా బల్యాలు, మాకున్నటువంటి కత్తులు ఏవి కూడా ఉపయోగపడవు నాయనా, మా సైన్యం చాలా తక్కువ, మా మీదకి వచ్చే శత్రు సైన్యం చాలా బలమైంది, మాకు దయచేసి సహాయం చేయవా దేవా, వాళ్ళు మా మీద పడకుండా మా పిల్లలను, మా భార్యలను, మా కుటుంబాలను నాశనం చేయకుండా కాపాడవా దేవా అని ప్రార్థిస్తే దేవుడు అన్నాడు, మీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను, మీరు పని చేయండి. ఎంతమంది ఉన్నారు మీ సైన్యం? చాలా తక్కువ. అయితే ముందు ముందు లైన్లో, ఫ్రంట్ లైన్లో అందరూ కూడా స్తుతించే వారిని పెట్టండి. అదేంటి ప్రభా, బాగా యుద్ధం చేసే వాళ్ళని పెట్టాలి కానీ కత్తి తిరగ కత్తి తిప్పగలిగిన వాడు, ఈట ఇసరగలిగిన వాడు, కరసాన చేయగలిగిన వాడు ముందుండాలి కదా. యుద్ధంలో వాళ్లే కదా ముందుండాలి. ప్రభు అన్నాడు, వాళ్ళు కాదు, స్తుతించే వాళ్ళు ముందు పెట్టు. బాగా దేవుని స్తుతిస్తాడే వాళ్ళు ముందు పెట్టు. స్తోత్రాలు చెప్పమంటే స్తోత్రం స్తోత్రం అని సోంబేరు ఉంటాడే, వెనక్కి పంపించు. నిద్రమత్తుగాడిని వెనక్కి పంపించు. ప్రార్థన చేయలేనోడిని, స్తుతించలేనోడిని, వాక్యం ధ్యానించలేని వాడిని, దేవుని మీద విశ్వాసం లేదన్నోడిని వెనక్కి పంపించు. వాళ్ళంతా వెనక్కి పెట్టలు ఉండాలి. మరి ముందు లైన్లో ఎవరు ఉండాలంటే కత్తి తిప్పగలిగినోడు కాదు, కరసాన వచ్చినవాడు కాదు, కుంగ్ఫు వచ్చినవాడు, కరాటే వచ్చినవాడు కాదు. మరి ఏంటి ప్రభు అలా అంటున్నావు? అవును, స్తుతిస్తూ వెళ్ళండి. అయ్యా అసలే సైన్యం తక్కువ, మా మీదకి వచ్చే శత్రువుల బలం ఎక్కువ, మమ్మల్ని ఏమో స్తుతిస్తూ వెళ్ళమంటున్నావు, వాళ్ళు మమ్మల్ని ఇడ్లీ సాంబార్ లాగా పూర్తిగా నంచుకొని తినేస్తారేమో, మేమేమైపోతాం దేవంటే, భయపడకు యెహోషువ, యుద్ధము నేను మీ పక్షంగా చేస్తాను, మీరు స్తుతిస్తూ వెళ్ళండి, ఏం జరుగుతుందో చూడండి అన్నాడు. అయితే యెహోషువ రాజు వెంటనే యెహోషాపాతు నమ్మాడు. యెహోషాపాతు నమ్మి అంటాడు, ముందు లైన్లో, ఫ్రంట్ లైన్లో అందరూ స్తోత్రాలు చెప్పేవారిని, దేవుని స్తుతించేవారిని, కీర్తనలు పాడేవారిని, పాటలు పాడి ప్రభుని మహిమపరిచేవారిని, సృష్టికర్త అయిన దేవుణ్ణి, భూమి ఆకాశమును సముద్రమును చేసిన దేవుణ్ణి స్తుతించేవారిని పెట్టండి అన్నాడు. వారు స్తుతిస్తూ వెళ్తున్నారు. వాళ్ళ శత్రువులు ఈటలతో, రథాలతో, కత్తులతో, అగ్నితో కాల్చగలిగిన సాధనాలతో, మారణాయుధాలతో పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు. వాళ్ళు దూరం నుండి చూశారు, పిచ్చోళ్ళు వస్తున్నారు, స్తోత్రాలు చెప్పుకుంటూ వస్తున్నారు, పాటలు పాడుకుంటూ యెహోవా నా బలమని పాటలు పాడుతూ వస్తున్నారు. వాళ్ళ దగ్గర పెద్ద కత్తులు కూడా లేవు, డ్రమ్ములతో వాయించుకుంటూ పాటలు పాడుతూ వస్తున్నారని శత్రువులు అనుకున్నారు, పిచ్చి జనం, వీళ్ళ పగి వీళ్ళు నాశనం అయిపోతారని. కానీ దేవుడు వెనకు, వీళ్ళ వెనక దేవుడు ఉన్నాడు సంగతి తెలియదు. జరిగింది ఏంటో చూడండి వాక్యంలో.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమోనీయుల మీదను అమ్- మోయాబీల మీదను, చూడండి ఎంతమంది వచ్చారు, అమోనీయుల మీదను మోయాబీల మీదను శేయీరు మన్య సైన్యముల మీదను మాటుగాండ్రను పెట్టి పెట్టిన కనుక వారు హతులైరి. Praise the Lord. అమోనీయులను మోయాబీలను శేయీరు మన్య వాసులను బొత్తిగా చంపి నిర్మూలన చేయవలనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపరస్తులను మరి కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకున్నట్టుకు మొదలుపెట్టిరి. ఇక్కడ ఏం జరిగిందో మీకు తెలిసా? పెద్ద గలిబిలి దేవుడు జరిగించాడు. యూదావారు అరణ్యమందున్న కాపరుల దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేలపడి ఉండిరి, ఒకడును తప్పించుకొనలేదు. యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులను, ఇక అక్కడ చూస్తే వాళ్ళు గొప్ప జయం కలిగేట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మాటుగాను నియమించాడంటే ఏం జరిగిందో మీకు తెలుసా? వీళ్ళంతా యుద్ధానికి బయలుదేరి వస్తుండగా యుద్ధం ఇజ్రాయెల్ దేవుని పిల్లలను చంపాలన్నది వీరు చెడ్డ బుద్ధి. వాళ్ళు బలహీనులు, తక్కువ మంది ఉన్నారు, వాళ్ళ మీదకి మనం ఎందుకు వెళ్ళాలి యుద్ధానికి, వాళ్ళు ఏం పాపం చేశారు అని ఊరుకోవచ్చు కదా. లేదు, విర్రవీగుతున్నారు. కుక్కలు కనుక కింద మట్టి లేపుతూ ఉంటాయి వాళ్ళ ఇంటి ముందు, మరి పక్క వీధిలోకి వెళ్తే తోక ముడుచుకుని పారిపోయి వచ్చేస్తాయి. కానీ ఇలాగే ఆ దుమ్ము రేపుతూ వెళ్ళారు. దేవుడు ఏం చేశారంటే, మీరు స్తోత్రాలు చెప్తూ వెళ్ళండి, జయం నేను మీకు ఇస్తాను. ఏం జరిగిందో మీకు తెలుసా? ఆ యుద్ధంలో శత్రువుల్లో వాళ్ళలో వాళ్ళకే పడలేదు, ఒకరంటే ఒకరు పడలా. మాటుగాండ్లా తయారై వాళ్ళంతా యూనిటీగా వచ్చి వీళ్ళని చంపాల్సిన వాళ్ళు వాళ్ళనే వాళ్ళు చంపుకోవడం ప్రారంభించారు. నువ్వు నా నా మా వాడి మీద ఏదో అన్నావంట, మా తమ్ముడి మీద ఏదో అన్నావట, మా సైన్యం మీద ఏదో అన్నావట అని చెప్పి ఒకరిని ఒకరు చంపుకోవడం ప్రారంభించారు. వీరిని వారు, వారిని వీరు చంపుకొని లాస్ట్కి వీళ్ళలో ఒక్కడు కూడా మిగలకుండా వీడిని వాడు, వాడిని వీడు, మొత్తం సైన్యం అంతా కూడా కుప్పకూలిపోయారు. అందుకే స్తుతి చెల్లిస్తూ వెళ్తున్నప్పుడు నీ మీదకి వచ్చే దురాత్మలు పటాపంచలైపోతాయి. కుటుంబాల మీదకు, మీ ఇళ్ల మీదకు వస్తున్న దురాత్మలు మీ ఇంటికి కీడు చేయాలని, మీ కుటుంబానికి కీడు చేయాలని, మీ ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచాలని, మీ బిజినెస్లో మిమ్మల్ని లేనివారుగా చేయాలని రకరకాల చీకటి అంధకార శక్తులు ప్ర ప్రపంచం అంతా ఏలుబడి చేస్తున్నాయి. వాటిని తరిమి కొట్టగల శక్తి స్తుతి ఆరాధనలో ఉన్నది. అందుకే లేవండి, నాలుగు గంటలకి లేచి స్తుతిద్దాం, ప్రార్థిద్దాం. దేవుడు మన పక్షం యుద్ధం చేయాలి అన్నవారు చేయొత్తండి. అయ్యా దేవుడే మాకు జయం ఇవ్వాలి, మా అన్ని మాకు ఎదురైన ప్రతి శ్రమలో కూడా జయం కావాలన్న వారు can you wave your hand, మీ చేతిని పైకెత్తి ఇలా విసరగలరా? రైట్. అయితే రాసుకురండి. మొదటిగా మరి దేవుని పైన నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉండాలి.
సామెతలు మూడు ఐదు, కీర్తన నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వచనాలు, కీర్తన ముప్పై మూడు పన్నెండు వచనం, నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఎనిమిది వచనం, ద్వితీయోపదేశకాండం ఏడు పది ఇరవై వచనం, Proverbs three five, Psalms one nineteen verse eight and nine, Psalms thirty three verse twelve, Exodus chapter twenty three twenty eight, Deuteronomy chapter seven verses twenty seven twenty. దేవుడు మన పక్షంగా యుద్ధం చేయగలడని నమ్మితే చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord. రెండవదిగా దేవుని మాట వినాలి, లోబడాలి. దేవుని మాట వినాలి, దేవుని మాటకు మనం లోబడాలి. ద్వితీయోపదేశకాండం ఎనిమిది ఒకటి నుండి పదిహేను వచనం వరకు, న్యాయాధిపతుల గ్రంథం మరి ఏడవ అధ్యాయం ఒకటి ఇరవై రెండవ వచనం, రోమా పది పదిహేడవ వచనం, యెషయా నలభై ఎనిమిది పదిహేడవ వచనంలో అక్కడ గొప్ప విజయాన్ని దేవుడు దయచేశాడు గిద్యోను సైన్యానికి. మీకు కూడా గొప్ప విజయాన్ని దేవుడు ఇవ్వగలడు. మూడవదిగా రాసుకునండి, దేవుని పైన ఆధారపడండి. యెహోషువ పది పద్నాలుగు వచనం, కీర్తన మూడు ఐదో వచనం, మొదటి కొరింథీ రెండు నాలుగు వచనం, కీర్తన అరవై రెండు ఏడవ వచనంలో దేవుని మీద ఆధారపడండి, పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి, వాక్యం మీద ఆధారపడండి. ఎంతసేపు మన బలం, మన శక్తి, మన ఉన్నటువంటి ఎబిలిటీస్ అంటే మనం ఒక కందిరీగను పిలవలేం, శత్రువుల మీదకి పంపలేం. అలాగే వడగళ్ళు కురిసే ఒకసారి ప్రార్థన చేస్తూ ఇజ్రాయెల్ వెళ్తుండగా వారి సైన్యం చాలా బలంగా వారి మీదకి వస్తుండగా, నాయన ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, మీరు భయపడకండి, నేను మీ పక్షం యుద్ధం చేస్తానని. పైనుండి వడగళ్ళు వచ్చి పడ్డాయి. అమాయకులైన ప్రజల మీద యుద్ధానికి వెళ్తారా అని చెప్పి వడగళ్ళకు సెలవిస్తే ఆకాశం నుండి వడగళ్ళు పడుతున్నప్పుడు అంతటా పడాలి కదా. వీళ్ళ సైన్యం మీద ఒక వడగళ్ళు పడట్లా, అవతల సైన్యం మీద వర్షం పడినట్టు వడగళ్ళు పడ్డాయి. అంటే ఒకరు వ్యక్తి మీదకి అన్యాయంగా జోలికి వెళ్తే దేవుడు ఊరుకోడు పిల్లరా. అందుకే ప్రార్థిద్దాం, దేవుని దగ్గర మొరపెడదాం, కళ్ళు మూసుకుందాం, చేతులు ప్రభు వైపు ఎత్తుదాం, కంఠమెత్తి ప్రభా మీరు మా పక్షంగా యుద్ధం చేస్తే గొప్ప విజయాలు మాకు వస్తాయి నాయన, మీరు మా పక్షంగా యుద్ధం చేస్తే మేము అన్నిట్లో జయించగలుగుతాం తండ్రి, మీ సహాయం మాకు కావాలి ప్రభా అన్న వారందరూ కళ్ళు మూసుకుందాం, గట్టిగా ప్రార్థన చేద్దాం. Let's pray.
Yes lord. దేవునికి స్తోత్రం, స్తోత్రం.
అందరూ ప్రార్థన చేద్దాం, ప్రతి ఒక్కరూ ప్రార్థించాలి, మనసారా ప్రార్థన చేయండి, స్వరమెత్తి ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడానికి స్తోత్రం దేవా. యేసునామముకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. మా పక్షమున యుద్ధం చేసే దేవుడు నా తండ్రి, అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచే దేవుడు ప్రభా.
మీ ప్రార్థనలు ప్రభు వింటున్నాడు పిల్లరా, మీ ప్రార్థనలు ప్రభు వింటున్నాడు. దేవుని కనికరం చొప్పున ప్రార్థిస్తూనే ఉందాం. ప్రభు దగ్గర మొరపెట్టండి, ప్రభా నీ కనికరం చూపండి, నీ దయ చొప్పున ఆయన నీ శక్తితో నింపండి, నీ బలంతో నింపండి.
కనికరము కలిగిన కార్యాలు జరిగించిన దేవా. స్తోత్రం చెల్లిస్తున్న. మా పక్షమున యుద్ధం చేసే దేవుడు నీవై ఉన్నావు.
కృపగల దేవా నీ ప్రజలను తాకుము. మీ చేతులు ప్రభు వైపు చూపిస్తూ ప్రార్థించండి, పరలోకం వైపు చూపిస్తూ మీ చేతులు ప్రార్థన చేస్తున్నాడు.
ఘనమైన కార్యాలు చేసే దేవుడు ప్రభా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగల శక్తిమంతుడు యేసయ్యా.
ప్రభా నీ కనికరం చూపండి.
తండ్రి నామములో ప్రార్థన చేస్తున్న ప్రభా, మా పక్షం యుద్ధం చేసే దేవుడు అయ్యా, నీ యందు నమ్మిక ఉంచున్నాం ప్రభా.
అయ్యా నా పక్షంగా మీరు యుద్ధం చేస్తారని నమ్ముచున్నాను. అది ఉద్యోగమైనా వ్యాపారమైనా మీకు రావాల్సిన అమౌంట్స్ రాకుండా మీతో యుద్ధం చేస్తున్నారా ఎవరైనా?
నీ మీద ఆధారపడి ఉన్నాం. మా బలమైన దేవుడు నీవే, శక్తిమంతుడు నీవే, అద్భుతములు
నిన్ను ఒంటరిగా చేసి యుద్ధం చేస్తున్నారా? నీ శత్రువులు నీ మీద అవమానంగా మాట్లాడుతున్నారా? అయితే దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించి ప్రార్థించు. ప్రభా మీరు నా పక్షంగా యుద్ధం చేస్తా అన్నారు, నీ ప్రజల పక్షంగా యుద్ధం చేసే దేవుడు నీవేనాయనా. నీ సహాయం నాకు పంపండి, నీ కృప నాకు దయచేయండి, నీ చిత్తం నాలో నెరవేర్చు నాయన. గొప్ప విజయాలు మేము చూడాలి, గొప్ప జయాన్ని నేను చూడాలి మా ప్రభా. ప్రార్థిస్తూనే ఉందాం. Father, touch all your people, bless your people, Master. Let the fire of the Holy Spirit touch them. పరిశుద్ధాత్ముడా తాకుము నాయనా, నీ ప్రజలను దర్శించండి మా ప్రభా. ఆత్మతో శక్తితో నింపుము రాజా. నీ ప్రజలను బలంతో నింపండి, శక్తితో నింపండి. నీ కృప దయచేయండి, విజయము దయచేయము నాయన. నీ ప్రజల పక్షంగా యుద్ధం చేస్తానన్నావు తండ్రి. మిషనరీలు, పాస్టర్స్, ఎవాంజలిస్ట్, ప్రపంచంలోని దేవుని సేవకులు, అలాగే దేవుని బిడ్డలందరూ ఎక్కడున్నా వారికి వారి కుటుంబాలకు నీ సహాయం దయచేయండి. బలపరచుము నాయన, ఆత్మతో నింపు, శక్తితో నింపు, నీ కృప దయచేయి. వారి అక్కర్లు తీర్చి మీ నామాన్ని ఘనపరచుకోమని, ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుండగా ప్రభా నీ కనికరం చూపండి, నీ దయ చూపండి ఆయన, నీ సహాయం ఇమ్మని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని దర్శించము, ఆత్మతో శక్తితో నింపుము, నీ కృపనివ్వండి, నీ సహాయం దయచేయండి, నీ చిత్తమే నెరవేర్చండి. నీ ప్రజలను బలపరచమని, వారి యొక్క అపజయములో విజయము దయచేయండి ఆయన, వారి ఓటమిని విజయంగా మార్చండి. మీ నామాన్ని హెచ్చించుకోమని యేసు నీ నామములో ప్రార్థన చేస్తున్నాను. Yes, Lord my God, we thank you, Father. Let everyone be touched by the power of God. Anointing of the Holy Spirit come upon your people in Jesus' name. బలపరిచి నడిపించమని నన్ను ప్రతి ఉదయకాలం నాలుగు గంటలకు లేచి ప్రార్థించుటకు నీ ప్రజలకు సహాయం దయచేయండి. నాలుగో జామున లేచి ప్రార్థించే కృపను దయచేయండి. ప్రార్థనాత్మను అనుగ్రహించండి. మీరే మహిమ పొందమని నీ ప్రజల్లో ఉన్న ప్రతి రోగము వ్యాధిని వెళ్ళగొట్టండి. మీకు విరోధంగా పోరాడుతున్న అంధకార శక్తులను ప్రభు దూరపరిచి మీ కుటుంబాలను కాపాడి దీవించునుగాక. ఆమేన్. God bless you. ప్రభు కృప మీకు తోడే ఉండాలి మా ప్రార్థన. ఆశీర్వాదానికి ముందు ఒక మాట. Shake hand. God bless you. మీకు మేలు కలుగును గాక, మీరు వర్ధిల్లుదురు గాక, మీ అక్కర్లన్నీ తీరిపోను గాక, కృప కలుగును గాక, ఆశ్చర్యాలు అద్భుతాలు మీకు దేవుడు జరిగించును గాక, దీర్ఘాయుష్మంతులవుదురు గాక. నవ్వుతూ పళ్ళన్నీ బయట పెట్టి చెప్పండి, గాడ్ బ్లెస్ you. కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక, మీ వెంట, మీ వెంట. మరి సమీపించదాన్ని గట్టిగా చెప్పండి. ఏ తెగులు మీ గుడారమున రాదు అని చెప్పండి. ఏ అపాయం మీ యొద్దకు యేసు నామములో.
Hallelujah, Hallelujah.